That was really an enchanting, enlightening and uh, spirit nourishing dis- <coughs> disclosure by our Swamiji. ఇప్పుడు మనకి సొసైటీలో చాలా మటుకు క్వెరీస్ ఉంటున్నాయి స్వామీజీ. ఇప్పుడు దే ఇప్పుడు మన స్పిరిచువాలిటీ మీద చాలా క్వశ్చన్స్ are arising. ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలా మంది మేము చదువుకున్నాము అని అనుకొని ఐఐటి అని మీరు ఉదాహరణ ఇచ్చారు. దాంట్లో మేము ఇలా ఉండొచ్చు కదా అని వాళ్ళు ఏదో లాజిక్ పట్టుకుంటున్నట్టు అడుగుతున్నారు. సో నా క్వశ్చన్ ఏంటంటే మీకు ఇప్పుడు ఇలాంటి చాలా మటుకు ఇప్పుడు మన సనాతన ధర్మంని ఇప్పుడు చాలా అవేకన్ చేయడానికి చాలా మూవీస్ వస్తున్నాయి. మీలాంటి రివర్డ్ సెయింట్స్, స్వామీజీస్ డిస్క్లోజర్స్ ఇప్పుడు నేను చూస్తూ ఉంటే చాలా మంది పిల్లలు ఇలా వచ్చేసి ఇట్లా మొత్తం ఇలా భజన చేసుకుంటూ ఇలా చూస్తుంటే రియల్లీ ఈ generation is in safe hands and Sanatana Dharma is not lost, it is within us, it will return అని చాలా అద్భుతంగా మాకు తెలుస్తుంది. సో మీరు I wanted to ask you Swamiji, ఇప్పుడు మన సనాతన ధర్మం అనేది ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉంది? సో is అంటే ముందు కూడా చాలా సినిమాలు ఇలాంటివే వచ్చాయి. భక్త ప్రహ్లాద అనేది ముందు కూడా వచ్చింది, ఇప్పుడు కూడా వచ్చింది. So what more measures can we take to enlighten all more, ఇలాంటి చాలా మందిని ఇంకా దీనిలోకి ఇంకా అప్లిఫ్ట్ చేయడానికి ఏమేమి మార్గాలు ఉన్నాయని కనుక్కుంటున్నాను.
మేము ఒకసారి మా ఆలయంలో ఆదిలాబాద్లో ప్రవచనం ఇస్తున్నాం అనమాట. ఒక ఆదివారం రోజు మేము అడిగాము ఆ ప్రవచనంలో, యాభై సంవత్సరాల పైన ఎంతమంది ఉన్నారు చెయ్యెత్తండి అని అడిగామండి ఆ ప్రవచనం. మీకు విషయం తెలుసా? ఆరు ఏడు వందల మంది ఉన్న ఆ ప్రవచన మండపంలో, సత్సంగ హాల్లో కేవలం ఐదు మంది మాత్రమే చెయ్యెత్తారు యాభై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు. మేము చాలా ఆశ్చర్యపోయాము. ఒక ఆధ్యాత్మిక ప్రవచనానికి ఎంతమంది యువత రావటం. మొన్న మేము పద్దెనిమిది రోజులు భగవద్గీత కోర్స్ అని చేసాం. ఎవరైనా విన్నారా మీరు ఇందులో ఉన్న? అబ్బో చాలా సంతోషం. ఆ పద్దెనిమిది రోజుల భగవద్గీత కోర్సులో పదివేల మంది పది సంవత్సరాల లోపున్న పిల్లలు పార్టిసిపేట్ చేశారు. మేము అనుకున్నాం, ఆశ్చర్యపోయాం మేము, ఎలా పిల్లలు రాగలుగుతున్నారు, వాళ్ళకి ఎలా అర్థమవుతుంది. ప్రవచనం అయిపోయాక వాళ్ళు మాట్లాడినప్పుడు చెప్పారు, ప్రభుజీ అసలు మాకు మొత్తం తత్వం అర్థమైపోయిందండి అని అంటే ఏమర్థమైందిరా అనేసరికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేసరికి మేము ఆశ్చర్యపోయాం అనమాట. మాకు అనిపించింది, ఈరోజు పిల్లలకి ఇంట్రెస్ట్ లేదు అనేది అబద్ధం.
మీకు ఒక విషయం చెప్పనా అండి, ఇంతకు ముందుండే జనరేషన్స్ కంటే ఈ జనరేషన్ పిల్లలు మోస్ట్ ఇంటెలిజెంట్. ఆ పిల్లలకి చెప్పే విధంలో చెప్పే వాళ్ళు కావాలి. మీకు ఒకసారి చెప్తాను, మా ఆశ్రమానికి, మా ఆలయంలోకి ఒక చిన్న పిల్లవాడిని తీసుకొచ్చారు తల్లిదండ్రులు ఇద్దరు కూడా. అయితే ఇలా దండం పెట్టారు. దండం పెట్టి పిల్లవాడు చెప్తున్నారు, ఏ దండం పెట్టు, దండం పెట్టు, లేకపోతే కళ్ళు పోతాయి. నేను పిలిచాను వాళ్ళిద్దరిని. పిలిచి, అమ్మా నీకు స్వామి భగవానుడు అంత అందంగా ఫ్లూట్ వాయిస్తూ అలా నించున్నాడు, ఆయన కళ్ళు తీసేసే వాళ్ళ అనిపిస్తున్నాడు, ఆయనకి దండం పెట్టకపోతే కళ్ళు తీసేస్తాడు అనుకుంటున్నావా? ఎందుకమ్మా పిల్లలకి మీరే మీరు ఎలానో అజ్ఞానంలో ఉన్నారు, పిల్లవాళ్ళకి ఎందుకు నేర్పించాలి? కళ్ళు పోతాయి, కళ్ళు పోతాయి అంటే కళ్ళు పోతాయి కాదమ్మా, భగవంతుడు కళ్ళు తీసేసేవాడు కాదు, లేని వాడికి కూడా కళ్ళు ఇచ్చేవాడు భగవంతుడు. కాబట్టి ఈ రోజు సమాజంలో మనకి కావాల్సినది అత్యంత ముఖ్యంగా సనాతన ధర్మము ఇంకా మళ్ళీ జనరేషన్స్ లోకి ముందుకెళ్ళాలి అని అంటే తల్లిదండ్రులు ఆధ్యాత్మిక గురించి నేర్చుకోవాలి. ఎప్పుడైతే వాళ్ళు నేర్చుకుంటారో పిల్లలకి చెప్పగలుగుతారు. ఈరోజు జనరేషన్ ఎలా ఉంది అంటే మీరు రీజన్ చెప్పండి వాళ్ళు ఏమీ చేయరు. ఫస్ట్ నువ్వు నాకు రీజన్ చెప్పు ఎందుకు చెయ్యాలో, దాని తర్వాత నేను చేస్తాను. మనం కానీ కరెక్ట్ వారికి అండర్స్టాండ్ అయ్యే విధంగా, వాళ్ళు కన్విన్స్ అయ్యే విధంగా రీజన్ చెప్తే వాళ్ళు ఎన్నటికీ వదిలేయాలి. కాబట్టి ఫస్ట్ మనం తెలుసుకోవాలి. మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు దాన్ని నెక్స్ట్ జనరేషన్కి పాస్ చేయొచ్చు. ఒకసారి ఒక ఆవిడ కూతురు పెళ్లి చేస్తుందట. కూతురు పెళ్లి చేస్తూ ఉంటే పిండి వంటలు అన్నీ చేస్తారు కదా పెళ్ళిళ్ళలో, మనం ఇవ్వడానికి అందరు కూడా. ఒక పిల్ల వచ్చి తింటూ ఉందట. అయితే వాళ్ళ అమ్మ ఏం చేసిందట, ఒరే వాళ్ళ ఇంట్లో పని చేసేవాడికి చెప్పిందట, ఒక గంప తీసుకొని రారా, గంప తీసుకొని ఒక బిందె నీళ్ళ నీళ్ళ బిందె తీసుకొని రా అని ఆ పిల్లిని పట్టుకొని ఆ పిల్లి పైన గంప బోర్లేసి దానిపైన ఒక నీళ్ళ బిందె పెట్టిందట. ఎప్పటి వరకు పెళ్ళి అయిపోయి ఈ సామాన్లని పనిచేసేయాలి. కూతురు పెళ్లి చేసింది కదండి, ఆ కూతురికి ఇంకో కూతురు పెళ్లి పుట్టిందట, ఆ కూతురు పెళ్లి చేస్తుందట. సామాన్లన్నీ లిస్ట్ రాస్తుందట, తోరణాలు, కుంకుమ, పసుపు, గాజులు, పిల్లి, గంప, నీళ్ళ బిందె అని రాసింది. పిల్లి, గంప, నీళ్ళ బిందె ఎందుకని అంటే మా అమ్మ మా పెళ్లిలో కూడా ఒక పిల్లిని పట్టుకొని గంప వేసి దానిపైన నీళ్ళ బిందె పెట్టింది అని అన్నదట. అలా మనం కూడా చేసేస్తున్నామండి. ఎందుకు చేస్తున్నాం? మా ఇంట్లో ఇలా చేస్తారు. ఎందుకు చేస్తున్నా? మా అత్తమ్మ ఇలా చెప్పింది. ఎందుకు చేస్తున్నా? మా పుట్టింట్లో ఇలా చేశారు. దీనివల్ల పిల్లలు ఆచరించరు. ఎందుకు చేస్తున్నావు అంటే దాని యొక్క ఆన్సర్ మీరు నెక్స్ట్ మినిట్లో చెప్పగలిగితే అప్పుడు ఆ పిల్లలు కూడా దాన్ని పట్టుకుంటారు, దాన్ని ఆచరిస్తారు. ఇక్కడ ఉండే పిల్లలందరూ తిలకం పెట్టుకొని మాల వేసుకొని భజన చేయడానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులు భక్తి మార్గంలో ఉన్నారు.
ఈరోజు మా డాక్టర్ గారు కూడా భక్తి మార్గంలోకి రావడానికి వారి నాన్నగారు చక్కటి భక్తులు కాబట్టి చక్కగా వీరు కూడా భక్తి మార్గంలోకి వచ్చారు. కాబట్టి తల్లిదండ్రులకి జ్ఞానం అనేది ముఖ్యంగా ఇంపార్టెంట్. అందరు నన్ను అడుగుతారు, ప్రభుజీ పిల్లలకి ఏదైనా ప్రోగ్రామ్ ఉందా, ప్రభుజీ పిల్లలకి ఏదైనా ప్రోగ్రామ్ ఉందా అంటే, పిల్లలకి ప్రోగ్రామ్ ఉంది, మీకు ప్రోగ్రామ్ ఉంది, ఫస్ట్ మీరు జాయిన్ అవ్వండి, పిల్లల్ని జాయిన్ చేయండి. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ మీ ఆన్సర్ ఏంటి అంటే, parents have to be educated in what and why, and they should take time to educate their children. When it is done, then Sanatana Dharma will prevail.
ఇప్పుడు ఇంకోటి స్వామీజీ, మనం ఇప్పుడు పేరెంట్స్ అయినా ఎవరైనా ఇప్పుడు మనము రామాయణం ఇంకా జయ మహాభారతం లాంటి ఇతిహాసాలు చదువుతున్నప్పుడు ఒక ఎప్పుడో ఒక డౌట్ వచ్చేది ఏంటంటే, లాస్ట్ కంక్లూజన్ అనేది ఎప్పుడో ఒక ఆన్సర్ ఇప్పుడు అయిపోయింది, రాముడు అయోధ్యకు వచ్చారు అయిపోయింది, మనకి మంచిగా he ruled అంటే అక్కడికి అయిపోవచ్చు. But there is no sense of conclusion in all these things. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ సీతమ్మని అలా వదిలేసి అది అదొక క్వశ్చన్ మార్క్. మళ్ళీ మన మహాభారతంలో కూడా కౌరవుల మీద పాండవులు గెలిచేశారు, వాళ్ళు హాయిగా రాజ్యం చూసుకున్నారు అని అక్కడికి కూడా అయిపోవచ్చు. కాకపోతే మన ఎప్పుడైనా మన ఇతిహాసాలు they are concluding with a doubt. అంటే నాకేమనిపించింది అంటే రీడర్స్ should వాళ్ళు they have to emphasize, analyze and వాళ్ళు ఒకటి సీక్ చేయాలి ఎప్పుడైనా ఆన్సర్స్ మనము అన్నట్టు అనిపించింది. అంటే మనం ఆన్సర్స్ సీక్ చేసుకుంటూ ఓకే ఇట్లా ఎందుకు వచ్చింది అని మనం ఎప్పుడు ఒక ప్రశ్నతో ఎండ్ చేసే ఒక ఇతిహాసాలు మన హిందూ పురాణాలు తప్ప మీద ఏ రిలీజియన్లో లేవు అలాంటివి. సో నేనేమంటున్నా అంటే అది that is that the way to see ఇతిహాస are మనము జస్ట్ ఒక స్టాండర్డ్ ఒక అబ్రివియేషన్ ఉంటుంది అంతే మనం కంక్లూజన్ లా తీసుకోవాలి అన్న, లేకపోతే we have to seek and ask questions అలా అన్నది.
Okay, ఈ ఈ ప్రశ్నకి రెండు సమాధానాలు ఉన్నాయి. మీరు చూడండి, మీరు ఏదైనా సినిమాకి వెళ్ళారనుకోండి, అన్ని సినిమాలు హీరో హీరోయిన్ పెళ్లితో అయిపోతుంది, అవునా కదా? వాళ్ళు అంతే ఏదో ఏదో చేశారు, దాని తర్వాత హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ వాళ్ళు బ్రతికారు అన్నట్టుగా చూపించేస్తుంది, పెళ్లికి అయిపోతుంది. కానీ పెళ్లి తర్వాత ముందుంది ముసళ్ళ పండగ, అది చూపించారు. ఆ మాత్రం చూపించాడు అనుకోండి, ఎవరు పెళ్లి చేసుకోడు అనమాట. కాబట్టి పెళ్లితో ఆపేస్తారు. ఎందుకంటే పెళ్లి is the last day of happiness in life అని ఒకరు చెప్పారు, నేను చెప్పట్లేదు. చప్పట్లు కొడుతున్నారేంటి మీరందరూ? చప్పట్లు కొట్టద్దు, జస్ట్ వినాలి. చప్పట్లు ఎప్పుడైతే మీకు అనుభవంలో ఉందో అప్పుడు మాత్రమే కొట్టాలి. ఒకసారి మేము ఇలా ప్రవచనంలో చెప్పగానే ఇంకా కొంతమంది చప్పట్లు కొట్టారు.
అయితే ఈ ప్రపంచం ఏం చేస్తుందట అంటే మనందరినీ ఒక రకంగా మోసం చేసే ప్రయత్నం చేస్తుందట. ఇక్కడ ఆనందం ఉన్నది అని. కానీ శాస్త్రం ఏం చేస్తుందో తెలుసా అండి? సీతారాముల కళ్యాణంతో ఆగిపోలేదండి. ఎన్ని కష్టాలు పడ్డారు రాముడు సీతమ్మ తల్లి. భగవానుడికే కష్టాలు పడినప్పుడు మనిషికి రావా చెప్పండి కష్టాలు? కానీ ఎంత ఆశ్చర్యం అంటే కష్టాలు పడిన భగవంతుడి దగ్గరికి వెళ్ళి నా కష్టాలు తీసేయని అడుగుతాడు. భగవానుడు ఏం చూపిస్తున్నాడు? అయ్యా కష్టాలు అనేవి నాకే వచ్చినప్పుడు నీకు కూడా వస్తాయి, కానీ నాలా ఉంటే నువ్వు ధైర్యంగా ఉండగలుగుతావు అని భగవానుడు నేర్పిస్తున్నాడు. అందుకే మనం ఎప్పుడు కూడా శాస్త్రము అనేది ఎవరిని మోసం చేయదండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంది. ఓకేనా? రెండవ విషయం, వీళ్ళు అడిగారు, అయ్యా కొన్ని డౌట్స్ వస్తుంటే సహజమే, మనం శాస్త్రాన్ని అధ్యయనం చేసినప్పుడు కొన్ని రకాల డౌట్స్ వస్తుంటే ఏంటి ఎలా ఏంటి ఏంటి అని. మీకు ఒక విషయం తెలుసా అండి? ఇప్పుడు సహజం, చిన్న పిల్లవాళ్ళు అడుగుతారు, మీకు ఎప్పుడైనా ఏదైనా టెక్స్ట్ బుక్ లో డౌట్ వచ్చిందనుకోండి, మీరు ఏం చేస్తారు? అడుగుతారా? అంతే మనం చేయాల్సింది. ఒక గురువుని ఆశ్రయించి శాస్త్రము చదువుకున్నప్పుడు మాత్రమే శాస్త్రం అర్థమవుతుంది. కానీ మనం వెళ్ళి శాస్త్రాన్ని అర్థం చేసుకుంటాము అని బయలుదేరిన వాడికి శాస్త్రం అర్థం కాదు. భగవానుడు రాముడిగా వచ్చినా విశ్వామిత్రుడిని ఆశ్రయించవలసి వచ్చింది, భగవానుడు కృష్ణుడిగా వచ్చినా సాందీపనిని ఆశ్రయించవలసి వచ్చింది, జ్ఞానాన్ని తెలుసుకోవాల్సి వచ్చింది. కాబట్టి చాలా అన్కాంప్లికేటెడ్ వే ఏంటో తెలుసా అండి? ఒక గురువుని ఆశ్రయించి అయ్యా శాస్త్రంలో ఉండే విషయాలన్నీ కూడా చక్కగా చెప్పండి అని ఎప్పుడైతే మనం శరణాగతి చేస్తామో అప్పుడు అన్ని రకాల విద్యలు మనకి అర్థమవుతాయి. హరే కృష్ణ. Last question.
Last ఇది ఒక పర్సనల్ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇంత యంగ్ ఏజ్ లో ఒక what inspired you to walk in the spiritual path? అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ అయిపోయి హాయిగా మంచిగా చేసుకుందామని ఈ జనరేషన్ థాట్స్ లో you turn completely and transformed into total spiritual path, and మీరు అక్కడ కూడా చాలా మందిని you are inspiring, that's a great thing. కానీ అంత maturity at such young age మీకు ఎలా వచ్చింది? అంటే we all want to know.
పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నే పలికిన భవహరమగునది. మేము ఈరోజు చేసే సేవ అంతా ఆచార్య అనుగ్రహం, భగవంతుడి యొక్క అనుగ్రహం. అంటే మాకు చిన్నప్పటి నుంచి ఒక ఒక కోరిక ఉండేదండి. ఏంటో తెలిసిన కోరిక, అది ఎలా వచ్చిందో ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలియదు, కానీ ఒక కోరిక ఉండేది, ఈ జన్మ భగవంతుడి యొక్క సేవకి, ఈ జన్మ భారతదేశం యొక్క ఇది చిన్నప్పటి నుంచి మాకు అలా అనిపిస్తూ ఉండేది. పెరుగుతూ ఉన్నప్పుడు మాకు అనిపించేది, అరే ఆ భగవంతుడు ఇంత గొప్ప మానవ జన్మ ఇచ్చాడు కదా, ఈ ఒక్క జన్మని భగవంతుడికి ఇస్తే ఎలా ఉంటుంది, ఈ ఒక్క జన్మ దేశం యొక్క సేవలో, ధర్మం యొక్క సేవలో ఉండాలి. సరే అని మేము పెద్దగా అవుతున్నప్పుడు మాకు చాలా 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 ఇన్స్పిరేషన్, మేము చూస్తూ పెరిగినాం, వింటూ పెరిగినాం, ఆచార్య కృపాపాత్ర అవుతూ పెరిగినది మన స్వామివారు. స్వామివారిని చూస్తూ, స్వామివారి యొక్క సేవలను చూస్తూ, స్వామివారి యొక్క ప్రవచనాలు వింటూ మాకు చాలా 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 ఇన్స్పిరేషన్ వచ్చేది. మేము అనుకునే వాళ్ళం పెద్దగయ్యాక స్వామివారిలా అవ్వాలి అంటే స్వామివారిలా అంటే స్వామివారిలా అవ్వాలని కాదు, స్వామివారిలా సేవ చేసే ఒక సంకల్పం రావాలి. తర్వాత మేము ఎప్పుడైతే ఇంజనీరింగ్ చదువుకోవడానికి వెళ్ళామో అప్పుడు అంతా చూసామన్నమాట. ఇదేంటబ్బా, ఇదా ప్రపంచం అంటే, ఇదా ఆనందం అంటే, అందరూ ఆనందం వెనకాల పరిగెత్తుతూ ఉన్నారు కానీ బాధపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్క ఆనందం వెనక అసలు నిజమైన ఆనందం ఉంటుందా అసలు ఈ ప్రపంచంలో అని మాకు ఒక ప్రశ్న ఉండేది. సరే మేము అన్నాం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మా మేము అయిపోయింది కదా, సెవెంత్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్ ఉండేదండి. కానీ మేము సెవెంత్ క్లాస్లోకి రాగానే బోర్డ్ ఎగ్జామ్ అయిపోయింది అనమాట. అప్పుడు మేము చెప్పాం ఎట్లానో బోర్డ్ ఎగ్జామ్ లేదు, హ్యాపీగా మేము వెళ్ళి ఏదో అధ్యయనం చేసి చక్కగా సేవ చేసుకుంటాం అంటే, లేదు లేదు టెన్త్ కంప్లీట్ చేయండి. సరే టెన్త్ ఎగ్జామ్ రాసాక ఇప్పుడు వెళ్ళమా అన్నారు. లేదు లేదు ఇంటర్ చేయనా, ఇంటర్మీడియట్ అయిపోయాక ఉత్తి ఇంజనీరింగ్ చేసేసి అప్పుడు వెళ్ళిపోవాలి. సరేనా అయితే ఇంజనీరింగ్ కూడా పూర్తి అయిపోయేంత సమయంలోనే అప్పుడే మా గురువు గారిని మేము కలుసుకోవటం, పరమ పూజ్య రాధానాథ్ స్వామీజీ మహారాజ్ వారి యొక్క చరిత్రను చదవటం, దాని తర్వాత వారి యొక్క ప్రవచనములు వినటం, అలానే భక్తుల యొక్క సాంగత్యంలోకి రావటం, శ్రీల ప్రభుపాదులు వారి భగవద్గీత పుస్తకాలన్నింటినీ అధ్యయనం చేయటం. అప్పుడు ఏంటి ఆధ్యాత్మికత అంటే ఏంటి, ఎలా మన జీవితంలో భగవానుని ఆశ్రయించాలి అని ఒక మార్గం మాకు సులభంగా తెలిసిందనమాట. సరే ఈ జన్మని భగవంతుడు ఆచార్యుల యొక్క సేవలో వినియోగించాలి అని ఇంజనీరింగ్ అయిపోయాక ఎప్పుడైతే మాకు జాబ్ వచ్చిందో అప్పుడు మా నాన్నగారికి అమ్మగారికి దగ్గరకు వచ్చామన్నమాట. చెప్పి ఇలా ఇలా ఈ కంపెనీస్లో వచ్చాయమ్మా, కానీ మీరు ఉద్యోగం చేయమంటే చేస్తాము, ఆశ్రమానికి వెళ్ళమంటే వెళ్తాము. సరే కొన్ని రోజులు అయితే చేయనానా అంటే కొన్ని రోజులు ఉద్యోగం చేశాక ఒకరోజు వాళ్ళే పిలిచారు, ఎలా ఉంది ఆనందంగా ఉన్నావా? ఏమని చెప్పాలంటే ఆనందంగా ఉన్నావా అంటే అబద్ధమా, లేము అని చెప్తే వాళ్ళు బాధపడతారు, ఏం మాట్లాడలేదు. అప్పుడు అన్నారు, సరే నీకు కానీ ఆచార్య సేవ చేసుకోవాలి అని అంటే నువ్వు వెళ్ళు, మాకు భగవంతుడు ఉన్నాడు, నువ్వు ఆచార్య సేవ చేస్తే భగవానుడు మమ్మల్ని రక్షిస్తాడు. అలా ఒక వ్యక్తి మనల్ని రక్షించడు. చాలా మంది ఏమనుకో ఒక వస్తువు మనకి రక్షిస్తుందేమో, ఒక వ్యక్తి మనకి రక్షిస్తుందేమో అనుకుంటాం, కానీ మనందరినీ రక్షించేవాడు భగవానుడు. ఆ విశ్వాసం ఉన్నప్పుడు భగవానుడు ఇంకా ఇంకా రక్షణ పంపుతాడు. మాకైతే భగవానుడు రక్షిస్తాడు, నువ్వు ఆచార్య సేవ చేసుకోవాలి అంటే మా ఫుల్ సపోర్ట్ మీ మీకున్నది, మీరు తప్పకుండా వెళ్ళండి అని వారు అనుగ్రహించారు. వారి అనుగ్రహం చేత మేము రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో నృసింహ జయంతి రోజు మా గురువు గారి యొక్క ఆశ్రమంలోకి మేము ప్రవేశించడం జరిగింది. తర్వాత మరి నా మళ్ళీ పూర్తి చేసుకున్నా. మళ్ళీ మనం ఇలా చిన్నపాటి సేవ, ఏదో చిన్న సేవ, మనం భగవంతుడికి భగవంతుడి గురించి చెప్పే వాళ్ళం కాదు, చెప్పే అంత యోగ్యత ఉన్న వాళ్ళం కాదు. భగవంతుడి యొక్క సేవ చేసుకోవటం అంటే దేవకి వసుదేవులు యశోద నందులు చేసుకోగలుగుతారు సేవ. కానీ మనం ఏదో చిన్ని ప్రయత్నం ఆచార్య అనుగ్రహం వల్ల, తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం వల్ల, మంచి భాగవతుల యొక్క అనుగ్రహం వల్ల మనం చేయగలుగుతున్నాం అన్నమాట. అయితే ఏ ఆశ్రమంలో ఉన్నా సరే, గృహస్థ అయినా, బ్రహ్మచారి అయినా, వానప్రస్థ అయినా, సన్యాసి అయినా, ఎవరెవరు ఏ ఏ ప్రదేశంలో నుంచైనా సరే ఒక్క ప్రశ్న అందరం వేసుకోవాలి. నేను నా వల్ల దైవానికి, ధర్మానికి, దేశానికి ఏ రకంగా నేను సేవ చేసుకుంటున్నాను? ఎవరైనా పర్వాలేదు, ఈ ప్రశ్న వేసుకొని మనం సేవ చేయటం ప్రారంభం చేస్తే మన జీవితము మారుతుంది. మన జీవితం మారటంతో పాటు సమాజం కూడా మారుతుంది. ఆ చిన్ని ప్రయత్నం మేము చేసే ఒక చిన్న తప్పటడుగు కూడా అంటారు కదండి, చిన్న పిల్లవాడు, అలా చేస్తూ ఉన్నాం. మీరు అందరూ భాగవతులందరూ స్వామికి ప్రార్థన చేస్తే ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉంటే మేము ఇంకా చేయగలం.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామ్. ఆ, ప్రభుజీ, ఇప్పుడు కర్మ చేయడం రాంగ్ కాదు అంటారు కదా, అంటే అది చేయాలి, but it should be Krishna centric అంటారు కదా, అది ఏ విధంగా మనం కృష్ణ సెంట్రిక్ చేసుకోవచ్చు ఒక కర్మని?
ఒకసారి జనక మహారాజు తెలుసా అండి మీ అందరికి? ఎవరు జనక మహారాజు? ఎవరు? సీతమ్మ తల్లి వారి యొక్క ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారట యోగులు మునులందరూ కూడా, అయ్యా ఎలా ఈ ప్రపంచంలో ఉంటూ భగవంతుని ఎలా నువ్వు స్మరించగలుగుతున్నావు, మాకు ఉపదేశం చేయండి అన్నారు. మధ్యాహ్నం కూడా భోజనానికి రండి అన్నారు. ఎంత బాగుంటుందండి, ఉపదేశం చేయండి అంటే ప్రవచనం చెప్పలేదటండి, భోజనానికి రండి అని పిలిచారు. సరే అని మొత్తం యో ఋషులు, యోగులు, మహర్షులు అందరూ కూడా మధ్యాహ్నం పూట వచ్చేసారు. రాగానే జనక మహారాజు గారు ఒక పెద్ద, ఎంత పెద్ద గది అంటే బంగారంతో మొత్తం రత్నములతో ఉండేటువంటి పొడిగి ఉన్నదటండి ఆ గది, హాల్. దాంట్లో లోపల ప్రసాదాలకు ఏర్పాటు చేశారు. ఎలాంటి ప్లేటో తెలుసా అండి మీకు? ఈ చివర కూర్చుంటే ప్లేట్ ఆ చివర అందట్లేదటండి, అలాంటి ప్లేట్ పెట్టారట. రకరకాల ఐటమ్స్ అన్ని పెట్టారట. లోపలికి అందరినీ రండి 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 ప్రసాదానికి రండి ప్రసాదానికి రండి, అందరు లోపలికి వెళ్తూ ఉంటే ఆ హాల్లో ఒకటే ఒక విచిత్రం ఏంటంటే తెలుసా అండి, ఒక చిన్న దారంతో ఇంతింత పెద్ద పెద్ద పదునైన కత్తుల్ని ఎలాడదీశారట. మొత్తం సీలింగ్ అంతా కత్తులు, దేంతో సన్నటి దారం. లోపలికి వెళ్తూ, ఏ జనక మమ్మల్ని చంపడానికి పిలిచావా, భోజనం పెట్టడానికి పిలిచావా? భోజనం చెయ్యండి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు. రాజుగారు చెప్పారు కదండి. వచ్చారట, అన్ని వడ్డిస్తున్నారట.
జనక మహారాజు మైక్లో అనౌన్స్మెంట్ చేశారు, ప్లేట్లో ఒక్కటి కూడా మిగిలించకూడదు. మొత్తం ప్లేట్ సాఫ్ అయిపోయిందట. బయటికి వచ్చారట అందరికి తాంబూలం దక్షిణమిస్తూ, ఎలా అనిపించింది భోజనం? ఏం భోజనం అండి, పేరుకి తినేసాం కానీ మొత్తం మనసంతా కత్తుల పైన. జనకుడు అన్నాడట, ఇలానే ఉండాలి ఈ ప్రపంచంలో అన్ని పనులు చేస్తూ మనసు భగవంతుడి పైన పెట్టాలి, ధ్యాస భగవానుడి పైన చేసేది ఈ ప్రపంచంలో మనం చేయవలసిన బాధ్యతలు అంతే. అందరం ఎవరెవరికి ఏ ఏ బాధ్యతలు ఉన్నాయో అన్నీ నిర్వర్తించాలి, బ్రహ్మాండంగా నిర్వర్తించాలి. కానీ ఆ మనసు భగవంతుడిని స్మరిస్తూ ఉండాలి. హరే కృష్ణ.
Respected Swamiji, revered elders, and uh, my dear devotees, on behalf of Sri Ramanuja Seva Trust and uh, everyone present here, I express my heartfelt gratitude to Sw- Swamiji, and his words not only deepened our understanding of Sanatana Dharma, but has also rekindled the flame of uh, timeless values and guide us through this, to lead this life in truthful and fulfilling way. Swami, Swamiji, your words is truly, it has been an illu and uh, I'm out of words, sorry, but uh, inspiring, and they are uh, they led it to more, they fueled us in this spiritual journey. And uh, thank you all for gathering here today. And yes, Jai Sriman Narayan, Jai Hare Krishna.
చిన్నగిరి కూర్చో. మేడం ఓ బాబు.
మా చిన్న కూర్చోండి అందరు.